తిరుపతి జిల్లా పాకాల మండలం స్థానిక పోలీస్ స్టేషన్లో తిరుపతి డీఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తిరుపతి డీఎస్పీ నరసింగప్ప మాట్లాడుతూ గత నెల పదహారవ తేదీన నేండ్రగుంట వద్ద ఒంటరిగా ఉన్న మహిళ మెడలో కొంతమంది వ్యక్తులు బంగారు తాలిబొట్టును లాక్కొని వెళ్లారని, అక్కడే ఉన్న కొంతమంది ప్రజలు వారిని వెంటపడటంతో దొంగలు వాళ్ల దగ్గర ఉన్నటువంటి బైక్లను అక్కడే వదిలేసి వెళ్లిపోయారన్నారు. ఈ కేసులో కీలక పాత్ర పోషించినటువంటి సీఐ శ్రీరాములు, ఎస్ఐలు మహేష్ బాబు, లోకేష్ మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు అభినందించారు.
Beta.
Listening.
లోకేట్ స్టార్ట్ చేయి.
మాట్లాడండి.
గత నెల పదకొండవ తారీ పదహారవ తారీఖున మన నీండ్ర నీండ్రగుంట టర్నింగ్ దగ్గర ఒక మహిళ మెడలో నుంచి కొంతమంది వ్యక్తులు టూ వీలర్లో వచ్చి ఆమె గొంతులో ఉన్నటువంటి బంగారు తాళిబొట్టును లాక్కొని పోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు వెంటపడడంతో ఆ మోటార్ సైకిల్ వదిలి దొంగలు పారిపోవడం జరిగింది. ఆ రోజు జరిగినప్పటి నుంచి ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని సిఐ గారు, ఎస్ఐస్ మహేష్, తర్వాత లోకేష్ వారి సిబ్బంది ఈ కేసును ఏ విధంగానే సరే పత్తా చేయాలటువంటి ఆలోచనతోటి వివిధ కోణాల్లో కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా నిన్న సాయంకాలం నాలుగు గంటల నాలుగు గంటలప్పుడు నీండ్ర నీండ్రగుంట హైవే ఫ్లైఓవర్ కింద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు రెండు మోటార్ సైకిల్ పైన నలుగురు వ్యక్తులను పోలీసు వారిని చూసి పారిపోయే ప్రయత్నం చేస్తే వాళ్ళని పట్టుకొని విచారించడం, వాళ్ళు గతంలో చేసినటువంటి నేరాలు అంటే మనకు పోయిన నెల పదహారో తారీఖు నీండ్రగుంట దగ్గర మహిళలో గొంతులో నుంచి లాక్కెళ్ళినటువంటి బంగారు చైన్తో సహా పెనుమూరు, పూతలపట్టు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ విధంగానే చైన్ స్నాచింగ్స్, తర్వాత తవణంపల్లి పెనుమూరు పోలీస్ స్టేషన్లో ఒకటి పగలుపూట దొంగతనం చేసి అందులో సుమారు పది గ్రాములు పదిన్నర గ్రా పదిన్నర గ్రాములు వివిధ రకాల వివిధ రకాల చిన్న చిన్న ఆభరణాలు దొంగిలించడం జరిగింది. వీళ్ళను అరెస్టు చేసి వారి నుండి మొత్తం ఎనభై ఏడు గ్రాములు అంటే సుమారు ఐదు లక్షల విలువ చేసేటటువంటి వివిధ బంగారు ఆభరణాలను, వారు నేరానికి ఉపయోగించినటువంటి నా మూడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ముద్దాయిలు వచ్చేసి ఈ దొంగతనాలు చేసినటువంటి వాళ్ళు మురళి అనే వ్యక్తి, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి వావిళ్ల తోట, వాళ్ళ బ్రదర్ బాబు అని, వాళ్ళది కూడా ఓన్ బ్రదరు. వీళ్ళ గతంలో కొంత నేర చరిత్ర ఉంది. తిరుపతి సిసిఎస్లో వీళ్ళపైన కేసులు ఉన్నాయి. ఈ బాబు అనేటువంటి పిల్లోడు, చిన్న పిల్లోడు, అప్పుడు బాల నేరస్తుల కోర్టులో వీళ్ళు విచారించడం జరిగింది. తర్వాత హర్షవర్ధన్ రాజు, వరుణ్ కుమార్. హర్షవర్ధన్ రాజుని మఠంపల్లి, పెనుమూరు మండలు, వరుణ్ కుమార్ది భాస్కరాపురము, పెనుమూరు మండలం. ఈ నలుగురు కూడా ఈ చిన్న చిన్న దొంగతనాలు, తర్వాత ఈ ఒంటరిగా పోతున్నటువంటి మహిళల గొంతులో చైన్ లాక్కుపోవడము, అటువంటి నేరాలు చేస్తున్న వాళ్ళని ఈరోజు పట్టుకొని వారి నుంచి బంగారు ఆభరణాలు, మూడు మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో కీలక పాత్ర పోషించినటువంటి సిఐ గారిని, ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు మన జిల్లా ఎస్పీ గారు ఎల్ సుబ్బరాయుడు గారు అభినందించడం జరిగింది.